హలో అండి, welcome to my YouTube channel. So ఈరోజు నేను వచ్చేసి summer special healthy and tasty muskmelon juice, kharbuja juice ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. సో రెగ్యులర్ వేలో కాకుండా డిఫరెంట్గా మంచి ఇంగ్రీడియంట్స్ మన బాడీలో వేడిని తగ్గించి అలాగే ఈ సమ్మర్లో వచ్చే నీరసాన్ని కూడా తగ్గించే ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి ఒక స్పెషల్ juice నేను ప్రిపేర్ చేస్తున్నానండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, ఎలా ప్రిపేర్ చేశాను, దీంట్లో నేను ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేశాను అనేది వీడియోలో కంప్లీట్గా చూపిస్తానండి. సో ఏ ఇంగ్రీడియంట్ మీరు స్కిప్ చేయకుండా ప్రతిదీ నేను చూపించిన ఇంగ్రీడియంట్ని మీరు యాడ్ చేసుకుంటూ ఆ juice ని ప్రిపేర్ చేసుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఈ muskmelon juice అనేది ఎలా ప్రిపేర్ చేసామనేది స్టార్ట్ చేసేద్దాం. హలో అండి, welcome to my YouTube channel Yashoda Vantillu. So ఇక్కడ నేను వచ్చేసి ఒక 1 బిగ్ సైజ్ muskmelon తీసుకున్నానండి. సో ఫస్ట్ అయితే మనం దాన్ని 2 హాఫ్స్గా కట్ చేసేసుకుందాము. సో దీంట్లో ఉన్న సీడ్స్ అనేది ఫస్ట్ మనం రిమూవ్ చేసేసుకుందామండి. ఈ muskmelon అనేది చాలా హైడ్రేటెడ్గా ఉంచుతుందండి బాడీ. సో ఆల్మోస్ట్ మనకు 90% దీంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది. సో ఈ సమ్మర్లో మనం ఇది తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. So not only water తీసుకొని టైంలో కూడా మనం ఇలా జ్యూసెస్ తీసుకోవడం వల్ల మన బాడీ అనేది హైడ్రేటెడ్గా ఉంటుంది. అలాగే దీంట్లో ఏంటంటే vitamin C and vitamin A, ఈ విటమిన్స్ అనేది కూడా పుష్కలంగా ఉంటుందండి. సో ఇక్కడ చూసారా, కంప్లీట్గా నేను సీడ్స్ అనేది రిమూవ్ చేసేసి పెట్టాను. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి దీంట్లో ఉన్న పల్ప్ అంతా తీసేసి మనం ఒక బౌల్లోకి వేసుకుందామండి. సో నీట్గా మనం కట్ చేసుకున్న ఫ్రూట్లో ఉన్న పల్ప్ అంతా కంప్లీట్గా నీట్గా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. muskmelon అనేది మనకు డైజెషన్కి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. సో దీంట్లో చాలామంది కాన్స్టిపేషన్తో బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ muskmelon తినడం వల్ల కానీ, దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని juice లాగా తాగడం వల్ల కానీ మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో దీంట్లో విటమిన్ సి, ఏ అనేది కాకుండా ఇది ఫైబర్ రిచ్ ఫ్రూట్ అండి. మంచి ఫైబర్ అనేది దీంట్లో ఉంటుంది. సో చూసారా, నెక్స్ట్ నేను వచ్చేసి కంప్లీట్గా పల్ప్ అనేది muskmelon నుంచి రిమూవ్ చేసి నీట్గా చేసేసుకున్నానండి ఫ్రూట్ని. సో ఇక్కడ నెక్స్ట్ నేను వచ్చేసి కొంచెం muskmelon అనేది తీసి సైడ్కి పెట్టుకుంటున్నాను ఒక బౌల్లో. Next the remaining muskmelon వచ్చేసి నేను బ్లెండర్లో వేసుకొని దాన్ని స్మూత్గా పేస్ట్గా గ్రైండ్ చేసేసుకుంటున్నానండి, ఎక్కడ లమ్స్ అనేది లేకుండా. ఇన్ కేస్ మీకు ఒకవేళ లమ్స్ ఉంటే మీరు స్ట్రెయిన్ అవుట్ చేసుకోవచ్చండి, వడగట్టుకోవచ్చు.
సో ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్న juice అనేది ఒక బౌల్లోకి స్టోర్ చేసేసుకుంటున్నాను ఇప్పుడైతే. సో ఈ juice ని నేను కాసేపు ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసి పెడుతున్నానండి, కొంచెం కూలింగ్నెస్ కోసం. సో ఈ కన్సిస్టెన్సీతో మనం juice ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఎక్కడ లంప్స్ లేకుండా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ ఒక 1 అవర్ బిఫోర్ ఒక 3 to 4 tablespoons of sabja seeds, అలాగే సాబుదానా అది కూడా సోక్ చేసి పెట్టుకున్నానండి వాటర్లో. సబ్జా సీడ్స్, సాబుదానా బాడీలో మన వేడిని తగ్గించి కావాల్సినంత కూలింగ్ ఇస్తుందండి ఈ సమ్మర్లో. సో ఈ 2 ఇంగ్రీడియంట్స్ని మీరు స్కిప్ చేయకండి. అలాగే నేను ఒక బౌల్లో మిల్క్ పోసి స్టవ్ మీద వేడి చేస్తున్నానండి. సో ఈలోపు మనము కొంచెం కస్టర్డ్, ఒక 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని చల్లటి పాలు దాంట్లో వేసుకొని లంప్స్ లేకుండా ఒక పేస్ట్ లాగా చేసి పెట్టుకుందామండి. చూసారు కదా, లంప్స్ అనేది ఉండకూడదండి. సో మీరు వేడి పాలు అస్సలు పోయకండి, చల్లటి పాలు పోసి లంప్స్ లేకుండా దాన్ని మిక్చర్ని కలిపి పెట్టుకోండి. ఇలా లంప్స్ లేకుండా మనం కస్టర్డ్ పౌడర్ మిల్క్ని మిక్స్ చేసి పెట్టుకోవాలండి. సో ఈ లోపైతే మనం ముందుగా పెట్టుకున్న పాలు అనేది హీట్ అయిపోయాయండి పొయ్యి మీద. సో నెక్స్ట్ వచ్చేసి నేను బాయిలింగ్ అవుతున్న మిల్క్లోకి ఏదైతే సబ్జా సాబుదానా నేను అయితే సోక్ చేసి పెట్టుకున్నానో అది ఆ పాలలో వేస్తున్నానండి. సో మనం ఆల్రెడీ దాన్ని 1-2 అవర్స్ నానబెట్టాం కాబట్టి చక్కగా చాలా త్వరగా మనకు పాలలో ఉడికిపోతుంది. సో మీరు ఒక్కసారి దాని టెక్స్చర్ కూడా చూసుకోవచ్చండి, ఉడికిందా లేదా అనేది. నెక్స్ట్ వచ్చేసి నేను చాలా కొద్ది అమౌంట్లో షుగర్ వేస్తున్నానండి. సో మీరు షుగర్ని కూడా స్కిప్ చేయొచ్చు, కావాలంటే వేసుకోవచ్చండి టేస్ట్ తగ్గట్టు. సో షుగర్ వేయడం వల్ల పిల్లలు అనేది కొంచెం ఇష్టంగా తాగుతారండి ఈ juice ని. సో అందుకోసం నేను కొంచెం షుగర్ వేస్తున్నాను, మరీ ఎక్కువ కాకుండా. సో ఇక్కడ ఆల్రెడీ మనకు బాయిల్ అవుతున్న మిల్క్ సాబుదానాలో ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పేస్ట్ అనేది దాంట్లో వేస్తున్నానండి. సో అది వేసుకున్నాక మళ్ళీ లమ్స్ అనేది ఫామ్ అవ్వకుండా మీరు మిక్స్ చేసుకుంటూ ఉండండి కంటిన్యూగా. చూసారండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకు. సో ఈ మిల్క్ సాబుదానా అనేది కూడా మనం కంప్లీట్గా చల్లారే వరకు సైడ్ పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను దీంట్లోకి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టిన muskmelon juice ఏదైతే మనం ముందుగా ప్రిపేర్ చేసామో అది నేను దీంట్లోకి మిక్స్ చేసేసుకుంటున్నాను. సో కంప్లీట్గా మన సాబుదానా అలాగే మిల్క్, ఈ ఏదైతే juice ఉంది కదండి muskmelon juice, అది కూడా కంప్లీట్గా దాంట్లో మిక్స్ అయ్యేలాగా మనము కలుపుకుందాము.
నెక్స్ట్ వచ్చేసి నేను దీంట్లోకి సబ్జా వేసుకుంటున్నానండి. సో సబ్జా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి దాంట్లో. సో ఈ త్రూ అవుట్ సమ్మర్లో కూడా, ఇప్పుడు ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు ఈ సమ్మర్లో సబ్జా డైలీ ఒక స్పూన్ నానబెట్టుకొని వాటర్లో కానీ లేదంటే ఇలాంటి juice లో కానీ మిక్స్ చేసుకొని తీసుకోవడం వల్ల మన బాడీకి చలవ చేస్తుందండి. సో ఇక్కడ నెక్స్ట్ నేను వచ్చేసి ఆల్రెడీ అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసేసాము, మనకు juice అనేది ప్రిపేర్ అయిపోయిందండి. సో ముందుగా మనం ఏదైతే ఫ్రూట్ని కట్ చేసి పెట్టుకున్నామో బౌల్, దాంట్లోకి నేను సర్వ్ చేస్తున్నానండి. సో చూసారు కదా, yummy yummy muskmelon juice. ఈ సమ్మర్లో మన బాడీలో వేడిని అలాగే సమ్మర్ హీట్ వల్ల వచ్చే నీరసాన్ని తగ్గించే muskmelon juice అండి. సో దీంట్లోకి నేను గార్నిషింగ్గా ఏదైతే సపరేట్గా నేను muskmelon తీసి పెట్టుకున్నానో అది చిన్నగా చాప్ చేసేసుకొని అవి వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసి నేను గార్నిషింగ్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఎంతో యమ్మీ అయిన టేస్టీ అయిన muskmelon kharbuja juice అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ఇది ప్రిపేర్ చేయండి. అలాగే మా కమెంట్ సెక్షన్లో మీ కమెంట్స్ యాడ్ చేయండి ఎలా వచ్చింది అనేది. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ అయితే కావాలో మా కమెంట్ సెక్షన్లో మీరు పోస్ట్ చేయండి. తప్పకుండా ఆ రెసిపీస్ మేము ట్రై చేసి మీకు వీడియో పోస్ట్ చేస్తామండి. సో చూసారు కదండి muskmelon juice. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వ్యూస్ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.